జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. ఈరోజు చూసుకున్నట్లయితే ధ్రువుని యొక్క ఉపాఖ్యానం చూద్దాము. దానికంటే ముందు మన దక్షాదులు విష్ణువు స్తుతించడానికి ఘట్టాన్ని చూస్తున్నాము. అది చూసుకున్న తర్వాత ధ్రువుని దగ్గరికి వెళ్దాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఋషులు ఇలా కీర్తించారు. ఓ గోవింద, పద్మనాభ, పుణ్యాత్మ మాధవ, నీవు మాలాగే కర్మలను చేస్తావు, కానీ ఆ కర్మఫలము నీవు పొందవు. ఇతరులు సంపదల కోసం నిరంతరం సేవించే లక్ష్మీదేవి నిన్ను చేరినప్పటికీ పట్టించుకోవు. నీ నడవడిని గూర్చి మేము ఏమంటాము? అష్టవిధ ఐశ్వర్యాలను ప్రసాదించే లక్ష్మీదేవికే ఆశ్రయభూతుడు శ్రీ మహావిష్ణువు. చతుర్విధ పురుషార్థ ప్రదాయకుడైన పరమాత్మ కేవలం అర్థాన్ని ఆశ్రయించుకొని ప్రవర్తించే వాళ్లను పట్టించుకోవలసిన పనేముంది? తామరాకు మీది నీటిబొట్టు వంటి బుద్ధితో చేసే కర్మాచరణను అంటే నిష్కామ కర్మ గురించి ఇక్కడ ప్రస్తావించడం గమనించాలి. సిద్ధులు ఇలా అన్నారు. హరి పద్మనాభ, సంసార దుఃఖమనే భీషణ దావాగ్నిలో చిక్కి కాలిపోయి దాహంతో తల్లడిల్లే మా మనస్సనే మదగజం పవిత్రమైన నీ కథామృతమనే నదిలో మునిగి తేలి సంసార దుఃఖాన్ని పోగొట్టుకొన్నది. పరబ్రహ్మతో ఐక్యాన్ని పొందిన ధీరున్ల మళ్ళీ సంసార సుఖాల వైపు చూడదు. యజ్ఞం చేసిన దక్షుని భార్య అయిన ప్రసూతి ఇలా అన్నది. ఓ పద్మాక్ష, లక్ష్మీనాథ, కాళ్ళు చేతులు మొదలైన అంగాలు కలిగి కూడా తలలేని మొండెంతో దేహం ప్రకాశించదు. అలాగే యాజులు ప్రయాజులు కలిగి కూడా నీవు లేని యజ్ఞం ప్రకాశించటం లేదు. నీ రాక వలన మాకు శుభం కలిగింది, మమ్మల్ని రక్షించు. యజ్ఞ సంభారాలు ఎన్ని ఉన్నా ఆత్మస్థానీయుడైన పరమాత్మ లేకుండా యజ్ఞం ఎలా ప్రకాశిస్తుంది? అసలు యజ్ఞమన్న పదానికి అర్థం కూడా అదే. యహ అంటే ఎవడు, జ్ఞ అంటే తెలియదగినవాడో వానిని తెలుసుకోవడమే జ్ఞానయజ్ఞం. దక్షుడు ఆ పని చేయక ధ్వంసమయ్యాడు. లోకపాలకులు ఇలా నుతించారు. దేవాదిదేవ, అవ్యయానంద, గోవింద, పరమపురుష, ఈ కనిపించే మహావిశ్వమును ప్రత్యేగాత్ముడవై చూస్తావు. అసత్ ప్రకాశ రూపాలై కనిపించే మా ఇంద్రియాలకు నీ మాయ కల్పించి పంచభూతాల సమన్విత రూపమైన ప్రాణిలా కనిపిస్తావు. శుద్ధ సాత్విక గుణంతో కూడిన నీ రూపాన్ని మాకు చూపించవు. ఏమి బ్రతుకులయ్యా మావి. యోగీశ్వరులు ఇలా అన్నారు. ఓ విశ్వాత్మ పుండరీకాక్ష, నిరంతరము భువనాలను రక్షించేవాడా రమేశ, కృపామయ, నీ నుండి జీవుల్ని వేరుగా చూడలేము. అలాగని వేరుగా చూడని వాడే నీకు ప్రియుడు. అయినప్పటికీ ఈ సమస్త జగత్తు సృష్టి స్థితి లయాల కోసం సత్వాది గుణ విశిష్టమైన నీ మాయ చేత బ్రహ్మ శివాది వివిధ భేదాలను పొందుతున్నావు. నీవు నీవుగానే ఏ మోహం లేకుండా ఉంటావు. అనన్య భక్తితో, దాసభావంతో, సంప్రీతితో కొలిచే మమ్మల్ని రక్షించు. శబ్ద బ్రహ్మ ఇలా కీర్తించాడు. ఓ హరి, ధర్మార్థ కామ మోక్షాది చతుర్విధార్థ ఫలదాయక, నీ తత్వాన్ని నేనే కాదు బ్రహ్మాదులు సైతం తెలియలేరు. సత్వగుణాశ్రయుడవు, పరాత్పరుడవు, నిర్గుణుడవు, పరబ్రహ్మవు. ఇక్కడున్న మేమంతా ఇప్పుడు నీకు మొక్కుతున్నాము, ఆదరించండి. అగ్నిదేవుడు ఇలా అన్నాడు. ఓ హరి, యజ్ఞ రక్షణ చేస్తూ అగ్నిహోత్రాది పంచరూపాలతో 5 మంత్రాలతో సృష్టించబడిన యజ్ఞరూపాన్ని ధరించిన నీకు మొక్కుతున్నాను. స్వామి, నీ ఆజ్ఞతో యజ్ఞయాగాది క్రతువులలో నీ తేజస్సును పూని హవిస్సుల్ని స్వీకరిస్తున్నాను. దేవతలు ఇలా స్తుతించారు. పూర్వము కల్పాంత సమయంలో సమస్తాన్ని కుక్షిలో దాచి ఒంటరిగా శేషతల్పశాయివై ఉన్న నీ రూపాన్ని జనలోకానికి పైనున్న సత్యలోక తపోలోకాల యందున్న వారు మనస్సులో మననం చేస్తారు. అటువంటి రూపాన్ని మళ్ళీ మాకు చూపించావు. గంధర్వులు ఇలా అన్నారు. ఓ పద్మాక్ష, లక్ష్మి, హృదయనాథ, హరుడు, బ్రహ్మ, దేవతలు, మరీచి మొదలైన ప్రజాపతులు నీ అంశమే. ఈ బ్రహ్మాండమంతా నీ లీలయే. ఓ దేవ చూడామణి ఈశ్వర, నీకు మేము అతిభక్తితో ప్రణమిల్లుతున్నాము. విద్యాధరులు ఇలా అన్నారు. ఓ పద్మనేత్ర, దయామూర్తి, ఇందిరాదేవి హృదయాన్ని దొంగిలించినవాడా, నీ మాయకు వశుడై దేహాన్ని ధరించి మానవుడు నేను నాదని అభిమానాన్ని పొంది భార్యా బిడ్డలు, ఇల్లు, పొలము, బంధువర్గము, ధనము, పశువులు మొదలైన వస్తు సమూహపు సంయోగ వియోగాదుల చేత దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. ధైర్యవిహీనుడు, ఇంద్రియ విషయాల పట్ల అతి లాలసుడైనవాడు, అతి దుష్టమతి అయినవాడు కూడా నీ గుణాలను చెప్పే సత్కథలను వింటే చాలు మోహాన్ని వీడి విజ్ఞాని అయి జీవిస్తాడు. బ్రాహ్మణులు ఇలా అన్నారు. ఓ దేవా, ఈ యజ్ఞము, యజ్ఞం చేసే వస్తువులు, అగ్ని, మంత్రాలు, సమిధలు, దర్భలు, పాత్రలు, సదస్సులు, ఋత్విక్కులు, దంపతులు, దేవతలు, అగ్నిహోత్రము, పితృదేవతల ఆహారము, స్వదా, సోమరసము, నేయి, యజ్ఞంలో కట్టబడే పశువు నీవే. పూర్వము నీవు వేదమయమైన వరావతారాన్ని ధరించి కర్ర వంటి కోరతో ఏనుగు పద్మాన్ని ధరించినట్లు పాతాళానికి పోయిన భూమిని పైకెత్తావు.
యోగి జనుల చేత స్తుతింపబడినవాడవు, యజ్ఞ స్వరూపుడవైన నీవు కర్మభ్రష్టులమైన మా పట్ల ప్రసన్నుడవు కావలసింది. నీ నామకీర్తనము చేత సకల విఘ్నాలు నశిస్తాయి. అటువంటి నీకు నమస్కరిస్తున్నాము అని సమస్త జనులు హరిని కీర్తించగా రుద్రుడు ఆటంకపరిచిన ఆ దక్షుని యజ్ఞాన్ని శ్రీహరి ఏ కొరత లేకుండా పూర్తి చేశాడు. సకలాత్ముడు, సమస్త యజ్ఞ ద్రవ్యాలను భుజించేవాడు, ఏ కలంకము లేనివాడైన హరి తృప్తి పొంది దక్షునితో ఇలా అన్నాడు. ఓ పుణ్యాత్మ, నేను బ్రహ్మ శివుడు ఈ జగత్తుకు కారణభూతులము. అందులో నేను ఈశ్వరునిగా పైనుండి గ్రహించేవానిగా, స్వయంగా ప్రకాశించేవానిగా ఉన్నాను. త్రిగుణాత్మకమైన నా మాయలో ప్రవేశించి సృష్టి స్థితి లయాలకు కారణభూతమైన ఆయా పనులకు తగిన బ్రహ్మ రుద్రాది పేర్లను పొందుతూ ఉంటాను. అటువంటి అద్వితీయ పరబ్రహ్మ రూపధారినైన నాయందు బ్రహ్మను, శివుని, భూతగణాలను మూర్ఖుడు వేరుగా చూస్తాడు. మనిషి శరీరం నుండి కాళ్ళు చేతుల్ని వేరుగా చూడనట్లే నా భక్తుడు ప్రాణికోటిని నా నుండి వేరుగా చూడడు. కాబట్టి త్రిమూర్తులమైన మా ముగ్గురిని ఎవరైతే వేరువేరుగా చూడడో వాడే కృతార్థుడు అనేసరికి దక్షుడు విష్ణువుని ప్రధాన దైవంగా స్వీకరించి త్రికాపలేష్టిని మూడు కపాలాలతో కూడిన యాగాన్ని సంస్కరించబడిన పురోడాశమును సమర్పించి శ్రీహరిని పూజించాడు. అంతేకాకుండా యజ్ఞానికి అంగభూతమైన మరికొన్ని యాగాలను చేశాడు. వీటినే అంగప్రధానక యాగాలని అంటారు. వీటిలో దక్షుడు దేవతలను, రుద్రుని పూజించాడు. ఇష్ట భాగాలలో ఒకదాని నుండి మరొక విశిష్ట భాగాలను కల్పించి ఉదవసానము అనబడే యజ్ఞకర్మతో పరిసమాప్తి చేశాడు. ఆ పైన తాను ఋత్విక్కులు సోమపానం చేసిన వారితో కలిసి అవభృత స్నానాలను ఆచరించి సకల ఫలాలను పొందినవాడై దక్షుడు ప్రకాశించాడు. దక్షుని చూసి ధర్మమునందు మాత్రమే బుద్ధి నిలిచి జీవింతువు కాక అని దేవతలు, మునులు, బ్రాహ్మణులు తమ తమ మందిరాలకు వెళ్ళారు దీవించి. శ్రీ మహావిష్ణువు, శివుడు తమ తమ నివాసాలకు వెళ్ళారు. ఆ పైన దక్షుని కుమార్తె అయిన సతీదేవి పూర్వదేహాన్ని వీడి హిమవంతునికి పుత్రికగా మేనకకు జన్మించి ప్రళయకాలంలో నిద్రించిన శక్తి సృష్టి సమయంలో ఈశ్వరుని చేరినట్లు తన భర్త ఈశ్వరుణ్ణి వరించింది. ఇది దక్షుని యాగాన్ని ధ్వంసం చేసిన రుద్రుని చరిత్ర. దీనిని బృహస్పతి తన శిష్యుడైన ఉద్ధవునికి చెప్పాడు. అతడు నాకు చెప్పాడు, నేను నీకు చెప్పానని మైత్రేయుడు విదురునితో ఇలా అన్నాడు. శ్రీహరి దక్షునికి బోధించిన పరమార్థ తత్వాన్ని గ్రహించి ఆచరణ ఆత్మగా జీవించేవారు. ఈ ఆఖ్యాన కథను చదివినా విన్నా అట్టి ధైర్యవంతులకు ఆయువు కీర్తి సమకూరుతాయి, పాపాలు తొలగి జన్మ దుఃఖాలు నశిస్తాయి అని మళ్ళీ ఇలా అన్నాడు. సనక సనందనాదులు, నారదుడు, హంసుడు, హరిని, బుభువు, రుభువు, యతి అనే వీరు బ్రహ్మ మానస పుత్రులు, నిష్ఠా పరాయణులు. ఆధ్యాత్మిక అర్థంలో దేహధారణ చేయని ప్రాణశక్తులని అర్థము. దేహధారణ లేనందున వారి వంశవృక్షాలు కొనసాగలేదు. అధర్మునికి మృష అసత్యమనే భార్య వలన దంభుడనే పుత్రుడు, మాయ అనే పుత్రిక జన్మించారు. అధర్మ సంతానమైన వారిద్దరూ దంపతులయ్యారు. సంతానము లేని నిరృతి వీళ్లను దత్తత తీసుకున్నాడు. వాళ్లకు లోభుడు, నికృతి అనే సంతానం జన్మించి దంపతులయ్యారు. ఆ జంటకు కలి, దురుక్తి అనే వాళ్ళు జన్మించి వాళ్ళు కూడా దంపతులయ్యారు. ఆ దంపతులకు భయ, మృత్యువులనే జంట కలిగారు. వారికి యాతన దుష్కర్మ ఫలము, నిరయము నరకము జన్మించారు. వీరు సంసార కారకమైన అధర్మ వృక్షానికి కొమ్మలై ప్రకాశించారు. శ్రేయస్సు కోరే ఏ నరుడైనా వీళ్ళను కొంచెం కూడా అనుసరించతగదు. ఈ విధంగా సృష్టిని ప్రతిఘటించే ప్రతిసర్గాన్ని గురించి సంగ్రహంగా చెప్పాను. ఈ పుణ్యకథను ఎవడైనా 3 సార్లు వింటే వాడు పాప రహితుడవుతాడని చెప్పాడు. అంటే అధర్మ ప్రవర్తనను అనుసరించకుండా ఉండేవాడు పాపరహితుడు అవుతాడని అర్థము. ఇప్పుడు ధ్రువ ఉపాఖ్యానము తర్వాత భాగంలో చూద్దాము. చాలా దివ్యమైనది, శక్తివంతమైనది, అద్భుతమైనది, పవిత్రమైనది, పావనమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.